మీరు కొన్ని ఆలయాలలో శ్రీ మహావిష్ణువుని పడుకున్న రూపంలో దర్శించి ఉండవచ్చు. కాని శివుణ్ణి ఎప్పుడన్నా అలా చూశారా? మహాశివుడి దర్శనం సాధారణంగా లింగ రూపంలోనే అవుతుంది. కాకపోతే కొన్ని చోట్ల విగ్రహాలు ఉండవచ్చు. కాని పడుకున్న శివుడు ఎక్కడుంటాడు అంటున్నారు కదూ. ఇలాంటి అపురూప ఆలయం కనుకే మహాశివరాత్రి ప్రత్యేక కానుక. ఈ ఆలయం చిత్తూరు జిల్లా సురుటిపల్లిలో ఉన్నది. ఇందులో అనేక విశేషాలున్నాయండి. ముందుగా స్థల పురాణం తెలుసుకోవాలి కదా. క్షీరసాగర మథనం కథ మీకు తెలిసినదే కదా. అందుకని ఆ కథంతా ఇప్పుడు చెప్పనుగాని ఆ మథనం సమయంలో హాలాహలం సముద్రంలోంచి ఉద్భవించిందని చెబుతారు కదా. ఆ విషానికి హాలాహలం అనే పేరు ఎలా వచ్చిందో తెలుసా? మందర పర్వతానికి తాడులా కట్టిన వాసుకి నొప్పి భరించలేక బాధతో హాలం అనే విషాన్ని కక్కింది. అప్పుడే సముద్రంలోంచి హలం అనే విషం బయల్దేరింది. ఇవి రెండూ కలిసి హాలాహలం అయింది. సరే, ఆ విషాన్ని చూసి దేవతలు భయపడటం, ఈశ్వరుని ప్రార్థించటం, ఆ పరమేశ్వరుడు ప్రపంచాన్ని రక్షించటానికి ఆ విషాన్ని స్వీకరించటం, పార్వతీమాత అడ్డుకోవటం వల్ల విషాన్ని కంఠంలోనే నిలిపి గరళకంఠుడవ్వటం కూడా మీకు తెలుసు. ఆ విధముగా గరళమును స్వీకరించి సకల జగత్తును కాపాడిన రోజు శనివారం త్రయోదశి ప్రదోష సమయంలో. ఆ సంతోష జగత్తుని కాపాడిన సంతోషం సమయాన శివుడు నందీశ్వరుని రెండు కొమ్ముల మధ్య ఆనంద తాండవమాడాడు. అందుకే ప్రదోష సమయంలో నందీశ్వరునికి నమస్కరిస్తే శివుని దయను పొందవచ్చు. విషపానం తర్వాత గౌరీదేవితో కలిసి కైలాసానికి బయల్దేరాడు పరమశివుడు. మార్గంలో ఈ సురుటపల్లికి వచ్చేటప్పటికీ కైలాసనాథుడు విషం వల్ల కొద్దిగా కళ్ళు తిరిగినట్లవటంతో లోకమాత ఒడిలో తలపెట్టుకుని విశ్రాంతి తీసుకున్నాడు. సకల జీవులకు సర్వమంగళాలని ప్రసాదించే జగజ్జనని ఇక్కడ సర్వమంగళగా పిలువబడుతోంది. పడుకున్న ఈశ్వరుడు గనుక స్వామి పళ్ళికొండేశ్వరుడుగా ప్రసిద్ధి చెందాడు. మరి ఈ ఆలయంలో అనేక విశేషాలున్నాయన్నాను కదా, వాటిని చూద్దామా? శివుడు అమ్మ ఒళ్ళో తలపెట్టుకుని శయనించినట్లు దర్శనమిచ్చేది ప్రపంచంలో బహుశా ఇక్కడ ఒక్కచోటే. పంతొమ్మిది అడుగుల పొడుగున సర్వమంగళాదేవి ఒడిలో తలపెట్టుకుని ఉన్న ఈ సేన శివుడు అమ్మవారు అత్యద్భుతమైన సౌందర్యంతో విలసిల్లుతుంటారు. చుట్టూ విష్ణు, బ్రహ్మ, నారదుడు, సూర్యచంద్రులు, ఇంద్రుడు, తుంబురుడు, భృగు మహర్షి, మార్కండేయుడు, కుబేరుడు, అగస్త్యుడు, పులస్త్యుడు, గౌతముడు, వాల్మీకి, విశ్వామిత్రుడు వీరికి నమస్కరిస్తూ ఉన్నారు. ఈ మూర్తులను వాల్మీకేశ్వరాలయం పక్కనే ఉన్న ప్రత్యేక ఆలయంలో దర్శించవచ్చు. ఈ ఆలయంలో ముందు మరగతాంబికను, వాల్మీకేశ్వరులను దర్శించాక సేన శివుని దర్శించాలంటారు.
ఇక్కడ హాలాహలం నుంచి సకల భువనాలను రక్షించాక శివుడు ప్రదోష సమయంలో నందీశ్వరుని కొమ్ముల నడుమ ఆనంద తాండవం చేశాడు. కనుక ఇక్కడ ప్రదోష పూజకు చాలా విశిష్టత ఉన్నది. అసలు ప్రదోష సమయంలో పూజలు ముందు ఇక్కడే ప్రారంభమై తర్వాత మిగతా శివాలయాలకు విస్తరించాయంటారు. ఆ సమయంలో నందీశ్వరునికి కూడా ప్రాముఖ్యత ఇచ్చి ఆయనకి అభిషేకం జరగటం ఇక్కడి విశేషం. పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క సంవత్సరం కార్తీక మాసంలో కంచి మఠాధిపతి శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామివారు ఒక్కరోజు కోసం ఈ గుడికి వచ్చి ముప్పై రోజులు ఉన్నారుట. ఆ సమయంలో ఈ ఆలయంలో చెల్లా చెదురుగా ఉన్న కొన్ని అపురూప శిల్పాలను ప్రతిష్ఠ చేయించి ఆలయ శోభను మరింత పెంచారు. స్వామివారు వచ్చిన దగ్గర నుంచి ఇక్కడికి భక్తుల రాక ఎక్కువైంది. ఈ ఆలయంలో పలు దేవతామూర్తులు పత్ని సమేతంగా ఉండటం కూడా విశేషమే. అందువల్ల ఈ దేవతామూర్తులను దర్శిస్తే కుటుంబమంతటికీ మంచి జరుగుతుందని భక్తుల నమ్మకం. ఇక్కడ సేన శివుడే కాక ఇంకా ఆలయాలు, ఉపాలయాలు, అనేక సుందర విగ్రహాలు ఉన్నాయి. వాటి విశేషాలు చూద్దాం. ఆలయానికి ఇరుప్రక్కలా శంఖనిధి, పద్మనిధి తమ భార్యలతో ఉంటారు. ఇది అరుదు. ఇక్కడ అమ్మవారు మరగతాంబిక. అమ్మవారి ఆలయానికి ప్రదక్షిణగా వస్తుంటే ఆలయం బయట గోడకి, ద్వారానికి కుడివైపు, మనకి ఎడమవైపు సాలిగ్రామ గణపతి, ఎడమవైపు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యస్వామి ఉంటారు. లోపలికి వెళ్ళగానే ఎదురుగా శ్రీ మరగదాంబిక అత్యంత సుందర రూపంలో భక్తులను బ్రోచే ఆ తల్లికి కుడివైపున కల్పవృక్షము, ఎడమవైపు కామధేనువు విలసిల్లుతున్నాయి. మరగతాంబిక ప్రక్కన వాల్మీకేశ్వరుని ఆలయం ఉన్నది. ఇక్కడ వాల్మీక ఋషి రామాయణం రాసే ముందు శ్రీ రామలింగేశ్వరుని ప్రతిష్ఠించాలనుకున్నారు. కాని సరిగ్గా కుదరనందువల్ల తపస్సు చేసి ఈశ్వరుని ప్రసన్నం చేసుకున్నారు. ఈశ్వరుడు స్వయంభువుగా వెలిశాడు. వాల్మీకి ఋషి తపస్సు వల్ల వెలిసిన ఈశ్వరుడు వాల్మీకేశ్వరుడయ్యాడు. ఈ స్వయంభూ లింగం త్రికోణాకార ఫలకం మీద ముందుకు శివలింగం ఉన్నట్లు ఉంటుంది. ఈ విశేష లింగాన్ని విశేషంగా ఏం కోరుకున్నా నెరవేరుతుందంటారు. వాల్మీకేశ్వరాలయం గర్భగుడి గోడకి వెలుపలవైపు ఉన్న అద్భుత విగ్రహం మరెక్కడా చూడలేనిది దక్షిణామూర్తి. ఇక్కడ స్వామి వటవృక్షం కింద ఉండడు, వృషభారూఢుడే ఉంటాడు. జటాజూటం, గంగ, పులి చర్మం, నాగాభరణం కూడా ఉంటాయి. అంతేకాదు, అమ్మ గౌరి వెనక నుంచి స్వామిని కౌగలించుకుని ఉంటుంది. ఈ దంపతి సమేత దక్షిణామూర్తిని దర్శించి సేవిస్తే జ్ఞానం, చదువు, పెళ్లి, పిల్లలు, మాంగళ్య భాగ్యం మొదలగు సకల సన్మంగళాలు జరుగుతాయని నమ్మకం. ఈ ఆలయాల చుట్టూ కనిపించే అద్భుతమైన విగ్రహాలు ఏకపాద మూర్తి.
ఒక పాదం మీద నుంచున్న త్రిమూర్తుల ఆకారాలు స్పష్టంగా ఒకే రాతిలో చెక్కబడ్డాయి. వారి రెండో పాదం కింద వారి వారి వాహనాలు ఉన్నాయి. మధ్యలో శివుడు, అటూ ఇటూ బ్రహ్మ, విష్ణులు. జ్వరహర మూర్తి. దేవతలకు వచ్చిన శూలై అనే జ్వరమును తగ్గించేందుకు శివుడు ఎత్తిన అవతారమే జ్వరహర మూర్తి. ఈ మూర్తి చేతిలో అగ్ని, మూడు తలలు, మూడు కాళ్లు, మూడు చేతులతో ఉంటుంది. ఈ జ్వరహర మూర్తికి పాలాభిషేకం చేయిస్తే ఎలాంటి విష జ్వరాలైనా, చిన్న పిల్లలకి వచ్చే ఎలాంటి రుగ్మతలైనా పోతాయంటారు. విష్ణు భైరవుడు. కపాలం పట్టుకున్న విష్ణు విగ్రహం అరుదు. ముందు ఈ విగ్రహం ఇక్కడ లేదు. శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామివారు ఇక్కడ ఉన్నప్పుడు ఈ మూర్తిని గుర్తించి భక్తుల సందర్శనం కోసం ఇక్కడ ప్రతిష్ఠింపచేశారు. మణికంఠుడికి పెళ్లి కాలేదని చాలామంది అభిప్రాయం. ఇక్కడ ఈ స్వామి తన భార్యలు పూర్ణ, పుష్కలలతో దర్శనమిస్తారు. అలాగే ఇంకొక విగ్రహం గజవాహనంపై అయ్యప్ప వల్లీ దేవసేన సమేతుడై దక్షిణ ముఖంగా ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని కూడా ఇక్కడ దర్శించవచ్చు. దక్షిణ ముఖంగా ఉన్న సుబ్రహ్మణ్య స్వామి తిరుచెందూరులో మాత్రమే దర్శనమిస్తాడంటారు. యమగండం, రాహు దోష సమస్యలు, రుణ బాధలు ఉన్నవారు ఈ స్వామిని సేవిస్తే వారి బాధలు తొలగిపోతాయంటారు. అలాగే లవకుశుల పాదాలు, రాజమాతంగి, చేతిలో చిలుకతో విష్ణుదుర్గా, వాహనాలతో సహా సప్తమాతృకలు, భూవరాహస్వామి వగైరా అనేక శిల్పాలను చూడవచ్చు. ఇన్ని అద్భుతాలున్న ఈ ఆలయ సందర్శన వేళలు ఉదయం ఆరు గం ల నుంచి మధ్యాహ్నం ఒకటి గం వరకు, తిరిగి సాయంత్రం మూడు నుంచి ముప్పై వరకు గం ల నుంచి రాత్రి ఎనిమిది గంల వరకు. ప్రతిరోజూ ప్రదోష సమయం సాయంత్రం నాలుగు గం ల నుంచి ఆరు నుంచి ముప్పై వరకు గం ల వరకు. త్రయోదశి రోజుల్లో ప్రదోష వేళల్లో విశేష పూజలు జరుగుతాయి. ఇన్ని విశేషాలు చదివేసరికి ప్రయాణానికి సిద్ధమయ్యారు కదూ. ఇదిగో మార్గం. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో చిత్తూరు జిల్లాలో ఉన్న సురుటిపల్లి అనే చిన్న గ్రామంలో ఉన్నది శ్రీ పళ్ళికొండేశ్వరాలయం. పుత్తూరు నుంచి చెన్నై వెళ్లే బస్సులన్నీ సురుటిపల్లిలో ఆగుతాయి. చిన్న గ్రామం కావటం వల్ల ఇక్కడ సదుపాయాలుండవు. అక్కడదాకా వెళ్లినవారు అక్కడికి పన్నెండు కిలోమీటర్లు ల దూరంలో ఉన్న నాగలాపురంలోని వేదనారాయణ స్వామి ఆలయం తప్పక చూడండి.